Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, vijay sai reddy తిరిగి వైసీపీలోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారా? ఇది గత కొంతకాలంగా తెర మీదకి వస్తున్న అంశం ఏపీ రాజకీయాల్లో. ఈ వైఎస్ఆర్సీపీ నేతలే చాలా సీరియస్గా దీన్ని ప్రచారంలోకి తీసుకొస్తా ఉన్నారు. నిజానికి ఇక్కడ ఆయన వైఎస్ఆర్సీపీలో లేకపోయినా, vijay sai reddy బీజేపీలోకి వెళ్ళకపోయినా, పార్టీతో అసోసియేట్గా లేకపోయినప్పటికీ కూడా ఎప్పుడూ ఏదో ఒక రూపంలో ఆయన వార్తల్లోనే ఉంటూ వచ్చారు. అంటే రాజకీయాల నుంచి నేను రాజకీయ సన్యాసం తీసుకుంటున్నానని ప్రకటన చేసినప్పటికీ ఆ స్థాయిలో వార్తలో ఉన్న వ్యక్తి ఎవరు అంటే అది vijay sai reddy, అది అతిశయోక్తి కాదు. బట్ అలా విజయసాయిరెడ్డిని ఎప్పుడూ కూడా వైఎస్ఆర్సీపీ ఏదో ఒక రూపంలోనే వార్తలో ఉండే ప్రయత్నం ఉంచేలా ప్రయత్నం చేస్తుంది అన్నది వాస్తవం. అయితే vijay sai reddy ఈరోజు నిజంగానే వైసీపీలోకి రీఎంట్రీ ఇచ్చే అవకాశం ఉందా అనేది అసలు మనం చెప్పుకోబోతున్న టాపిక్. ఎందుకు ఆ స్థాయిలో చర్చ జరుగుతున్నా తన గురించి vijay sai reddy దీన్ని ఎక్కడా కూడా ఖండించే ప్రయత్నం చేయట్లేదు. సో ఆయన ఖండించే ప్రయత్నం చేయకపోయిన కారణంగానే ఈరోజు అనేక అనుమానాలు కూడా తెర మీదకి వస్తూ ఉన్నాయి. నిజంగానే మళ్ళీ ఆయన జగన్మోహన్ రెడ్డి ఆయన దగ్గరకు తీస్తారేమో, జగన్మోహన్ రెడ్డికి చెప్పి ఆయన బయటకు వచ్చారేమో అని కూడా కొంతమంది ఇంకా ఎక్కువ దూరం పోయి అంచనాలు వేస్తూ ఉన్నారు. అయితే దీని వెనుక ఉన్న నిజాలు ఏంటో కూడా మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా మనం చూస్తే vijay sai reddy అటు వైఎస్ఆర్సీపీలో జగన్మోహన్ రెడ్డి నెంబర్ వన్ అయితే అటు పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ vijay sai reddy నెంబర్ టూగా వెలిగారు. చాలా రోజులు చక్రం తిప్పారు ఆ పార్టీలో. తనతో పాటు జైల్లో ఉన్నందుకు ఉన్న కారణంగా జగన్మోహన్ రెడ్డి ఆయన జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత vijay sai reddy చాలా కన్సర్న్ చూపించారు. ఫస్ట్ ప్రధాన కార్యదర్శి పదవి ఇచ్చారు. ఆ తర్వాత కొద్ది రోజులకే పార్టీ ఖాతాలో రాజ్యసభ వచ్చింది. ఆ రోజున యాక్చువల్గా ఆ రోజు చాలామంది మైసూరారెడ్డి దగ్గర నుంచి చాలామంది నేతలు ఆ రాజ్యసభ టికెట్ కోసం ఎదురు చూసినప్పటికీ మరి జగన్మోహన్ రెడ్డి మాత్రం vijay sai reddy వైపు మొగ్గు చూపడం జరిగింది. దాన్ని ఆ పరిణామాల తర్వాత మనం చూసినట్లయితే vijay sai reddy పార్టీలో అటు రాజ్యసభకి తను జగన్మోహన్ రెడ్డి పంపించారు కాబట్టి ఎలాగైనా సరే జగన్మోహన్ రెడ్డిని సీఎం చేయడమే తన లక్ష్యం అన్నట్టుగా vijay sai reddy పనిచేస్తూ వచ్చి వస్తూ ఉండేవాళ్ళు. అలా జాతీయ స్థాయిలో వైఎస్ఆర్సీపీ రెప్యుటేషన్ కొంతవరకు తీసుకెళ్లడంలో ఆయన సక్సెస్ అయి ఉన్నారు. ఇక ఎస్పెషల్లీ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షానికి పరిమితమైన తర్వాత ప్రశాంత్ కిషోర్ లాంటి ఒక వ్యక్తిని ఆ పార్టీకి వ్యూహకర్తగా ఒప్పించడంలో the best లైజనర్గా vijay sai reddy పనిచేశారు. జాతీయ స్థాయిలో బీజేపీకి వైఎస్ఆర్సీపీని దగ్గర చేయడంలో కూడా ఆయనది కీలక పాత్ర అనుకోవాలి. జాతీయ స్థాయిలో వైఎస్ఆర్సీపీని ఎప్పుడు కూడా అప్లిఫ్ట్లో ఉంచడంలో కూడా vijay sai reddy సక్సెస్ అయ్యారు. టీడీపీ ఎన్డీఏ నుంచి బయటకు వచ్చి బీజేపీతో డిఫర్ అయిన తర్వాత ఆ వ్యాక్యూమ్లోకి వైఎస్ఆర్సీపీని దూర్చడంలో కూడా vijay sai reddy సక్సెస్ అయ్యారు. అలా ఆయన పార్టీకి జగన్మోహన్ రెడ్డి ఫేస్ అయితే ఆయన బ్యాక్ ఎండ్ నుండి మరీ బ్యాక్ బోన్ లాగా vijay sai reddy పనిచేస్తూ వచ్చారు. ఆర్థిక అవసరాల్లో కూడా ఆయన కార్యకర్తలకు కూడా అండగా నిలబడుతూనే వచ్చారు అనుకోవాలి. అంత స్మార్ట్ ప్లే చేస్తూ వచ్చారు ఆయన. The best లైజనర్గా ఆయనకి పేరుంది. వేరాజ్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో Jaganmohan Reddy one fifty one సీట్లతోని ఆయన అధికారంలోకి వచ్చారు అంటేనే ఆ రోజు అంత తంపింగ్ మెజారిటీతో అందులో vijay sai reddy పాత్ర కూడా ఉందనేది ఎవరూ కాదనలేని వాస్తవం అన్నమాట. ఇక ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత మరో లెక్క అన్నట్టుగా పాపం ఆయన స్టైల్ మారిపోయింది. ఆయన తీసుకెళ్లి ఉత్తరాంధ్ర బాధ్యతలు నియమించారు జగన్మోహన్ రెడ్డి. ఎన్విరాన్మెంట్ భూమి విషయంలో ఆయన మీద విమర్శలు వచ్చాయి. ఎంవివి సత్యనారాయణతోని నెగోషియేషన్ జరిగింది. తన అల్లుడు వరుసైన శరత్చంద్రారెడ్డి లిక్కర్ మాఫియా వ్యవహారంలో కీలక సౌత్ కింగ్ పిన్గా ఆయన అరెస్ట్ కావడం జరిగింది. అంతేకాదు ఇంకా కీలకమైన అంశం ఏంటంటే అనేక రకాలుగా ఆయన వ్యక్తిగత హన్నం కూడా జరిగింది. ఆయన ఉత్తరాంధ్ర బాధ్యతలు ఇచ్చి పంపించిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి ప్రధాన సలహాదారుగా సజ్జల నియమితులయ్యారు. బేసిక్గా సజ్జల వర్సెస్ సాయిరెడ్డి అన్న అంశం ఎప్పటి నుంచో వీళ్ళిద్దరి మధ్య ఈగో ఫీలింగ్స్ ఉన్నాయి, వాళ్ళ గ్రూప్స్ ఉన్నాయి, పార్టీ కేంద్రంగానే అది జరుగుతూ వచ్చి ఉండేది. ఎప్పుడు కూడా దాన్ని జగన్మోహన్ రెడ్డి అంత సీరియస్గా ఇన్వాల్వ్ అయిన పరిస్థితి అయితే లేదు. జగన్మోహన్ రెడ్డికి భారతితో తనకున్న సాన్నిహిత్యాన్ని దగ్గర పెట్టుకుని సజ్జల రామకృష్ణారెడ్డి విజయసాయిరెడ్డిని దూరం చేయడంలో సక్సెస్ అయ్యారు. At the same time Tarakaratna మరణం సమయంలో అటు నారా నందమూరి ఫ్యామిలీతో, బాలకృష్ణతో, అదేవిధంగా చంద్రబాబు నాయుడుతో సాయిరెడ్డి సన్నిహితంగా ఉన్న తీరు కూడా అప్పట్లో జగన్మోహన్ రెడ్డికి అది కూడా ఒక నెగిటివ్గా పోర్ట్రేట్ చేసే ప్రయత్నం జరిగింది. బట్ కారణాలు ఏవైనా అనేక రకాలుగా ఆ పార్టీలో సాయిరెడ్డి ఎన్నికలకు ముందే హ్యూమిలేషన్కు గురయ్యారు. ఈవెన్ రాజ్యసభ సభ్యుడిగా ఉన్న ఒకసారి ఉత్తరాంధ్ర బాధ్యతలను తీసేస్తారు, మళ్ళీ అనుబంధ విభాగాలు అంటారు, మళ్ళీ తీసేసి ఉత్తరాంధ్ర బాధ్యతలు అంటారు. అలా ఆయన ఒక ఫుట్బాల్ ఆడుకునే ప్రయత్నం అయితే జరిగింది ఎన్నికలకు ముందు. వేమిరెడ్డి లాంటి వాళ్ళని తనే పార్టీలోకి తీసుకొచ్చారు సాయిరెడ్డి నెల్లూరు జిల్లా నుంచి. అలాంటి వేమిరెడ్డి పార్టీలోంచి వెళ్ళిపోతుంటే జగన్మోహన్ రెడ్డి పట్టించుకుని పాపాన్ని పోలేదు. పాపం అదే వేమిరెడ్డి మీద ఇదే సాయిరెడ్డిని తీసుకెళ్ళి ఇష్టం లేకుండా నెల్లూరులో ఎంపీ స్థానంలో నిలబెట్టి బలవంత పెళ్లి చేసే ప్రయత్నం చేస్తే సాయిరెడ్డి ఓడిపోయారు. ఇక ఓడిపోయిన తర్వాత అనేక రకాల సఫికేషన్, అనేక రకాల హ్యూమిలేషన్ పార్టీలో నేతల నుంచే, తన మీద ఆరోపణలు సొంత మీడియా నుంచే రావడం ఆయన తట్టుకోలేకపోయారు. అందుకే పార్టీ నుంచి ఎగ్జిట్ అయ్యారు. వైఎస్ఆర్సీపీ నుంచి ఆయన ఎగ్జిట్ అవ్వకముందే అటు బీజేపీతో టైఅప్ అయ్యారు, అటు అమిత్ షాతోనే ఆయన మంతనాలు జరిపారని జస్ట్ నిజంగా మంతనాలు కూడా జరిపారు. ఆయన అమిత్ షాతో కూడా భేటీ అయ్యారు. జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళి రోజంతా వెయిట్ చేస్తే అపాయింట్మెంట్ కూడా ఇవ్వని అమిత్ షా విజయసాయిరెడ్డి అలా చిటికేంగ్లోనే ఇలా అపాయింట్మెంట్ ఇచ్చిన పరిస్థితి ఉంది. ఏదో ఒక రాష్ట్రానికి విజయసాయిరెడ్డిని గవర్నర్గా పంపించడానికి వాళ్ళు నిర్ణయించారు. అందుకే విజయసాయిరెడ్డి ఆ పార్టీ నుంచి బయటకు వచ్చేటప్పుడు వైఎస్ఆర్సీపీ నుంచి తన రాజ్యసభ సభ్యత్వాన్ని కూడా వదులుకున్నారనే చర్చ కూడా జరిగింది. బట్ ఆయన వదులుకోవడమే కాదు, మీడియా ముందుకు వచ్చి ఈ రాజ్యసభ సీటు బీజేపీ ఖాతాలోకి వెళ్తుందని కూడా ఆయన మాట్లాడడం కూడా జరిగింది. అలాగే బీజేపీ ఖాతాలోకి వెళ్ళింది ఆ సీటు కూడా. ఇక అప్పటి నుంచి ఆయన పార్టీకి కూడా రా రాజీనామా చేశారు. అయితే ఆయన కుదురుగా ఉండనివ్వలేదు. జగన్మోహన్ రెడ్డి విజయసాయిరెడ్డి మీద విమర్శలు చేయడం, సజ్జల లాంటి వాళ్ళు చేయడం, దానికి మళ్ళీ సాయిరెడ్డి రిటార్ట్ ఇచ్చే ప్రయత్నం చేయడం. ఇక ఆ మధ్యలో షర్మిలాని కూడా ఆయన కలవడం జరిగింది. షర్మిలాని కలవడం కూడా చాలా సీరియస్గా చర్చనీయాంశమైంది అప్పట్లో. విజయసాయిరెడ్డి అసలు షర్మిలాని ఎందుకు కలిశారు, జగన్మోహన్ రెడ్డి ఆన్పాన్లన్నీ విజయసాయిరెడ్డి షర్మిలాకి చెప్తున్నారని కూడా చర్చ జరిగింది. ఇదంతా ఒక ఎత్తు అయితే లిక్కర్ మాఫియా వ్యవహారంలో ఏపీ గవర్నమెంట్ సీరియస్గా ఫోకస్ పెడతాం, సిట్టు పూర్తి స్థాయిలో దాన్ని గ్రౌండ్ రియాలిటీస్ చెక్ చేసే ప్రయత్నం చేయడం. ఈ క్రమంలోనే విజయసాయిరెడ్డిని విచారణకు పిలిచారు. రాజ్ కేసీ రెడ్డి దగ్గర నుంచి అనేక మంది పేర్లు ఆయన ఆధారాలతో సహా బయటపెడతాం జరిగింది. ఆ లింకులను పట్టుకుని ఈరోజు పోలీసులు ఇంతమందిని వరుసపెట్టి సజ్జల శ్రీధర్ దగ్గర నుంచి ఈ రోజున కృష్ణమోహన్ రెడ్డి దాకా, చెవిరెడ్డి దాకా అందరినీ టచ్ చేసుకుంటూ అందరినీ అరెస్ట్ చేయడం కూడా జరిగింది. సో అలా విజయసాయిరెడ్డి పార్టీలో ఉన్న వార్తలో ఉండేవాళ్ళు, పార్టీ నుంచి బయటికి వెళ్ళినా కూడా వార్తల్లో ఉండేవాళ్ళు, ఎంతటి వాళ్ళనైనా తను లెక్క చేయనన్న విధంగా ఆయన మాట్లాడుతూ ఉండేవాళ్ళు. సో మొత్తానికైతే తనకంటూ ఒక ఇండివిజువల్ ఇమేజ్ పార్టీ ఏదైనా కానీ. అయితే ఆయన బీజేపీలోకి వెళ్తారన్న ప్రచారం కేవలం ప్రచారంగానే మిగిలిపోయింది. గవర్నర్గా వెళ్తారన్న ప్రచారం కూడా కేవలం ప్రచారంగానే మిగిలిపోయింది. ఇక ఈ క్రమంలోనే ఇటీవల కాలంలో ఘర్వాపసిని జగన్మోహన్ రెడ్డి ప్రమోట్ చేస్తున్నారని కూడా ఒక చర్చ.
దానిలో భాగంగానే vijay sai reddy మళ్ళీ వైఎస్ఆర్సీపీలోకి రాబోతున్నారని కూడా చెప్తా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కానీ వైఎస్ఆర్సీపీ మీడియాలో ఈ వార్త చాలా వైరల్ అవుతుంది కదా మూడు నాలుగు రోజులుగా. vijay sai reddy గత కొంతకాలంగా ఎంత ప్రచారం జరుగుతున్నా ఆయన సైలెంట్గానే ఉన్నారు. ఆయన సైలెన్సే ఈ ప్రచారానికి కూడా కారణం అని అనుకోవచ్చు. ఆయన ఎక్కడ ఈ సైలెన్స్ బ్రేక్ చేసే ప్రయత్నం అయితే చేయలేదు ఇప్పటిదాకా. అయితే గతంలో చాలామంది వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చిన పరిస్థితుల్లో కొంతలాంటి వాళ్ళు కానీ, అదేవిధంగా చాలామంది నేతలు జగన్మోహన్ రెడ్డితో డిఫర్ అయ్యి మళ్ళీ ఆ పార్టీలోకి వెళ్ళడం జరిగింది. అలా vijay sai reddy కూడా కావాలనే జగన్మోహన్ రెడ్డితో డిఫర్ అయ్యారు, కావాలనే జగన్మోహన్ రెడ్డి మీద నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గించడానికి ఆయన బయటకు వెళ్ళారు. సో జగన్మోహన్ రెడ్డి ఆయన ఒక స్టెఫ్నీగా పెట్టుకున్నారు, అవసరమైన చోట మళ్ళా వైఎస్ఆర్సీపీలోకి వస్తారని ఆ పార్టీ నేతలు కూడా నమ్ముతూ వచ్చారు. సో అలాంటి సిచ్యువేషన్లో ఈరోజు vijay sai reddy మాత్రం పూర్తి స్థాయిలో మళ్ళా వైఎస్ఆర్సీపీ జెండా కప్పుకోబోతున్నారు, మళ్ళా అఫిషియల్గా ఆ పార్టీలోకి రాబోతున్నారని వైఎస్ఆర్సీపీ ప్రచారం చేస్తూ ఉంది. ఇప్పటిదాకా సాయిరెడ్డి దీన్ని ఖండించకపోవడం అనేక అనుమానాలకు తావిస్తూ ఉంది. మరి ఈ విషయానికి సంబంధించి vijay sai reddy ఇప్పట్లో తాను ఏ పార్టీలోకి చేరనని చెప్పినప్పటికీ అటు బీజేపీ నేతలతో ఆయన యాక్టివ్గానే పార్టిసిపేట్ చేశారు కొన్ని కార్యక్రమంలో, రాజకీయ సన్యాసం అని చెప్పిన. సో ఆయన వైఎస్ఆర్సీపీలోకి వచ్చినా ఆశ్చర్యపోకర్లు అనేది ఆయన ప్రత్యర్థులు మాట్లాడుతున్నమాట. బట్ కారణాలు ఏమైనప్పటికీ మరి vijay sai reddy political entry, political re entry నిజంగానే వైఎస్ఆర్సీపీలోకి ఉంటుందా అన్నది మనం చూడాల్సింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.